హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి నా Morning routine vlg అన్నమాట. ఇక రోజు పొద్దున్న లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నేనైతే ఇల్లు అయితే ఊడుస్తాను. ఫస్ట్ అందరు నార్మల్గా ఏంటంటే అందరూ బయట ఊడ్చి కల్లాపి చల్లుకుంటారు కదా, నేనైతే అలా కాదు. ఫస్ట్ ఇంట్లో రూమ్స్ అన్నీ కూడా ఊడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే బయట అయితే ఊడుస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను ఇల్లు ఊడుస్తుంటే మొత్తం తెల్ల తెల్లగా అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే వట్టిగానే కొట్టుకుపోతున్నాయి. అవన్నీ కూడా ఏంటంటే బియ్యం పట్టించుకొని బియ్యం బస్తాలు అయితే ఇంట్లో వేసుకున్నాము. ఇక మా అమ్ముల తల్లి ఊకే రోజుకు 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 ప్రతి రోజు రోజుకు ఆ బియ్యం బస్తాల పైన ఉన్న పొట్టంతా కూడా ఒలిచేస్తుంది అనమాట. ఇక అలా ఒలవడం వల్ల ఏంటంటే అవి మొత్తం గాలికి ఎగురుకుంటూ మొత్తం రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతున్నాయి. పాత రూమ్లో ఉన్నప్పుడైతే ఇలాంటి టేబులే ఉండే మాకు, సేమ్ బ్రౌన్ కలర్లో ఉంటుండే. ఇక అదైతే విరిగిపోయింది, అందుకని చెప్పేసి మా ఆయన మళ్ళీ ఇది కొత్త టేబుల్ అయితే కొనుక్కొచ్చారు. 300 రూపీస్ అలా పడిందంట దాని కాస్ట్ వచ్చేసి. రూమ్స్ ఊడ్చేటప్పుడు ఇక చైర్ కానీ టేబుల్స్ కానీ ఇలా ఉంటే తీసి పక్కకు పెట్టుకుంటూ ఊడ్చుకుంటాం కదా. ఇక పిల్లలు లేచి ఉంటే మాత్రం ఊడవని ప్లేస్లో కూర్చుంటారనమాట. ఊడ్చిన ప్లేస్లోకి వెళ్ళి కూర్చోండి అని చెప్పినా కూడా అసలు వినిపించుకోరు మా పిల్లలైతే. అన్నీ అటు ఇటు ఇటు అటు పెట్టేస్తూనే ఉంటారన్నమాట. ఆల్రెడీ నేను ఇప్పుడు ఊడుస్తున్నాను, నాకు ఆపోజిట్లోనే ఉన్నాడు మా చిన్ను. ఒక కవర్ పట్టుకొని హాయ్ ఫ్రెండ్స్ అందరు బాగున్నారా అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇక అలా ఉంటది పిల్లలతోటి. ఇక్కడైతే నేను ఈత చీపురుతో ఊడుస్తున్నాను కదా, దీంతోనైతే మంచిగా వచ్చేస్తుంది డస్ట్. ఇక అంతకుముందు అయితే నేను ప్లాస్టిక్ చీపురు డిమార్ట్లో అయితే తీసుకొని వచ్చాను. అది చాలా రోజులు ఆగుతుంది కానీ చాలా టైం పడుతుంది ఊడవడానికి. ఈత చీపురు అయితే కొంచెం వెడల్పుగా ఉంటుంది కాబట్టి తొందర తొందరగా అయిపోతుంది అన్నమాట పని. ఇక మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొద్దాము చీపుర్లు అని చెప్పేసి అనుకున్నాను, కానీ మర్చిపోయాను. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి. రూమ్స్ అన్నీ కూడా ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బాల్కనీలో అంతా కూడా ఊడ్చేసి కడిగేసాను అనమాట. ప్రతిరోజు కడుగుతాను బాల్కనీ. ఇక చెద్దర్లుంటే చెద్దరు అయితే పిండేసాను అనమాట. పిండేసి ఇక్కడ వాటర్ అన్నీ కూడా ఆరిపోతాయి కదా, వాటర్ అన్నీ పోయిన తర్వాత ఆరేద్దామని చెప్పేసి బకెట్ పైననైతే పెట్టేశాను. ఇక ఇక్కడ ముగ్గు అయితే వేసాను. ఈరోజు కడప ముగ్గు అయితే కొంచెం డిఫరెంట్గా అయితే వేసేసాను అనమాట. ఎంత వేసినా ఏం లాభం అయితే లేదు. మా అమ్ముల తల్లి కొద్దిసేపటికి మొత్తం తుడిపేస్తుంది అనమాట. తుడిపేసి తను బొట్టు అయితే పెట్టుకుంటా ఉంటది కడపది తీసుకొని. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలానే చేస్తారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మా అమ్ముల తల్లి ఇలా బొట్టు తీసుకొని పెట్టుకోవడం చాలా కొత్తగా అనిపిస్తుంది, తను ఎప్పుడు పెట్టుకున్నా సరే. ఇక మా చిన్ను అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీలు చేయి మమ్మీ అని చెప్పేసి అన్నాడనమాట. అందుకని చెప్పేసి చపాతీ పిండి కలిపి అయితే పెట్టేశాను. పిండి కలిపి పెట్టిన తర్వాత ఒక 40 మినిట్స్ అలా నానపెట్టేశాను పిండిని. ఇక చాలా స్మూత్గా అయితే అయ్యిందన్నమాట పిండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూడండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకంత స్మూత్గా అయితే వస్తాయి చపాతీలు. ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపి పక్కకైతే పెట్టేశాను. ఇక పిల్లలిద్దరికీ కూడా బ్రష్ చేయించి పిల్లలకి స్నానాలు చేపించిన తర్వాత ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. మా చిన్నుకైతే చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. వేరే వేరే టిఫిన్స్ ఏం చేసినా సరే అంత ఇష్టంగా తినడు, కానీ చపాతీలు అయితే చాలా అంటే చాలా ఇష్టం మా చిన్నుకి.
ఇక
నేను ఇక్కడైతే చపాతీలు అయితే చేసేస్తున్నాను. పిండి ముద్దలుగా చేసుకుని చపాతీలు అయితే చేసేసాను కదా. చపాతీలు చేసింది అయితే అసలు కనిపించదు అనమాట, ఎందుకంటే నేను షూట్ కూడా చేయలేదు. ఇక ఈ కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి చాలా అంటే చాలా చిన్నగా ఉన్నది ఇక్కడ రూమ్లో అయితే. పాత రూమ్లో అయితే ఏంటంటే చాలా పెద్దగా ఉండే కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి, ఇక్కడైతే చిన్నగా ఉందన్నమాట. దీనికి మాత్రం నేను చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను. అసలు పెద్దగా కిచెన్ ఉంటే బాగుండేది అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు.
అంత
ఎందుకు ముందు ఉన్న రూమ్స్ అన్నిట్లలో కూడా మేము కిచెన్ పెద్దగా ఉండేలాగానే చూసుకునే వాళ్ళం, ఎందుకంటే చాలా ఇరికిరికైతే చాలా కష్టం అయిపోతుంది కిచెన్లో. ఏదైనా కూడా మనకు కొంచెం కంఫర్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోవాలి, ఎస్పెషల్లీ కిచెన్లో.
ఇక
ఇప్పుడైతే ఇలా చిన్న కిచెన్ తీసుకోవాల్సి వచ్చింది. అది ఎందుకంటే మా చిన్ను కోసమే తీసుకోవాల్సి వచ్చింది అనమాట. మేమున్న సైడ్ అయితే మా చిన్నుకి స్కూల్కి దగ్గరలో ఉండాలి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము. ఇక్కడికి వచ్చినప్పుడు ఫస్ట్లో అసలు టూలెట్స్ అయితే ఏం లేవన్నమాట, ఇది ఒక్కటే ఉండిపోయింది. అందుకని చెప్పేసి ఇది తీసుకోవాల్సి వచ్చింది.
ఇక
ఇప్పుడిప్పుడు షిఫ్ట్ అయితే బాగుండేది పాత రూమ్ దగ్గర నుంచి అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు చాలా అంటే చాలా టూలెట్స్ ఉన్నాయన్నమాట ఇప్పుడు మేమున్న సైడ్ అయితే. ఇక మొన్ననే వచ్చాం కాబట్టి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, మళ్ళీ మళ్ళీ పని అని చెప్పేసి ఇక ఇందులోనే అడ్జస్ట్ అవుతున్నాం అన్నమాట.
ఒక
సైడ్ అయితే నేనైతే ఇక్కడ చపాతీలు చేస్తున్నాను కదా, మా పిల్లలిద్దరు కూడా వచ్చి మమ్మీ నాకు చపాతీ, మమ్మీ నాకు చపాతీ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక మా చిన్నుకైతే చపాతీ చేసి ప్లేట్లో వేసి ఇచ్చేసాను. ఇక మా అమ్ముల తల్లికి చేస్తున్నాను ఇక్కడ. తనొచ్చి అన్నయ్యకి ఇచ్చావు నాకు ఇవ్వలేదు అని చెప్పేసి గొడవ చేస్తుందన్నమాట మా అమ్ముల తల్లి. ఫస్ట్ ఒక 2 చపాతీలు అలా చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇక నేను తర్వాత మెల్లగా చేసుకున్నా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇక కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. నిన్న ఆఫ్టర్నూన్ అయితే నేను తోటకూర వండాను. ఇక అదే ఉంటే అదే పెట్టేసుకొని తిందాము అని చెప్పేసి మళ్ళీ ఏం కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు. కర్రీస్ అయితే ఏం వడవట్లేదు మా ఆయన. ఇక హోటల్లోనే తింటారు కాబట్టి ఇంట్లో ఏం కర్రీ చేసినా కూడా అస్సలు ఒడవడం లేదు, పారేయాల్సి వస్తుంది వండినవన్నీ కూడా.
ఇక
కొంచెం తోటకూర అయితే ఉండే కదా, అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. లంచ్ చేసేటప్పుడు ఇక అదైతే వేసుకొని తినొచ్చు అని చెప్పేసి. ఇక దానికి తోడుగా కొంచెం మామిడికాయ చట్నీ కూడా ఉంది, అవి రెండు వేసుకొని తినేయొచ్చు అని చెప్పేసి ఇక ఏం కర్రీ అయితే ప్రిపేర్ చేయలేదు నేను.
పిల్లలైతే
వట్టి చపాతీనే తింటా ఉంటారు, అందులోకి ఏం కర్రీ వేసినా కూడా తినరన్నమాట. ఇక నేను కూడా ఏం కర్రీస్ అయితే పెట్టుకోను అంచుకి చపాతీలలో, ఎక్కువగా చాయ్లో పెట్టేసుకొని తింటూ ఉంటాను నేను చపాతీలు. నాకు అలా చాయ్లో పెట్టేసుకొని తినడమే చాలా అంటే చాలా ఇష్టం. కర్రీ కన్నా కూడా టీలో పెట్టుకొని తింటే నాకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతూ ఉంటుంది.
గ్యాస్
పెట్టిన బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక నల్ల బండనైతే అతికించారు కదా ఇక్కడ గ్యాస్ ప్లాట్ఫామ్ దగ్గర. ఇక దానికోసమని నేను ఒక వాల్ పేపర్ అయితే ఆర్డర్ అయితే చేసేసాను మీషోలో. కానీ అది వచ్చింది, కానీ దాన్ని అంటించడానికి ఇంకా ముహూర్తం అయితే రావట్లేదు అనమాట. పాత రూమ్ దగ్గర ఉన్నప్పుడు నేనే ఆర్డర్ చేసి నేనే అతికించేసాను కిచెన్ దగ్గర. మొత్తం అంతా కూడా ముడతలు ముడతలుగా అయితే వచ్చేసింది అనమాట. మళ్ళీ అలానే అంటించేస్తే మళ్ళీ ఎక్కడ ముడతలు వస్తుందో అని చెప్పేసి ఇక నేనైతే అది పక్కనే పెట్టేశాను. మా ఆయన ఉన్నప్పుడు అతికిద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇక మా ఆయనకు వీలుండట్లేదు, ఇక మేమైతే అది అతికించడం లేదనమాట. ఇక టీ పెట్టుకొని ఇక్కడ చపాతీలు అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. టీ పెట్టుకొని ఇక నేను కూడా టీ అయితే తాగేశాను. పిల్లలిద్దరు కూడా ఇందాక చూశారు కదా, చైర్స్ వేసుకొని మంచిగా చైర్స్ పైన కూర్చొని తింటూ ఉన్నారన్నమాట. ప్రతిరోజు ఇలానే చేస్తారు పిల్లలు.
చపాతీలు అయితేనే
ఇలా మంచిగా పక్క పక్కకు కూర్చొని తినపెట్టకున్నా సరే తింటా ఉంటారు చపాతీలు అయితే. ఇక అన్నీ అయితే అలా తినరన్నమాట. అన్నీ అలానే తింటే ఎంత బాగుండో, అన్నం అలానే తింటే ఎంత బాగుండో అనిపిస్తుంది నాకు. కానీ అస్సలు తినరు. రోజు తినిపించాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా ఇద్దరికి తినిపించడానికి ఖచ్చితంగా ఒక 1 అవర్ పైననే పడుతుంది. దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ అలా పడుతుంది టైం వచ్చేసి. ఇక టీ తాగడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పాను కదా పొద్దున్నే మా అమ్ముల తల్లి నేను గడపకు ముగ్గు వేసిన అని చెప్పేసి అన్నాను కదా, ఆల్రెడీ తుడిపేస్తుంది, తను బొట్టు అయితే పెట్టుకుంటుంది అని చెప్పేసి అన్నాను కదా. ఇక స్నానం చేపించిన తర్వాత మంచిగా చపాతీలు తిన్న తర్వాత ఇక బయట కూర్చుండి ఇలా బొట్టు అయితే పెట్టుకుంటుందన్నమాట. తను రోజు ఇలానే చేస్తూ ఉంటుంది. ముగ్గు చెరపద్దు ముగ్గు చెరపద్దు అని చెప్పేసి ప్రతిరోజు నేను చెప్తూనే ఉంటాను. ఇక నేను చెప్పింది అయితే ఒక పక్కన పెట్టేసి ఇక వీళ్ళకి నచ్చింది వీళ్ళు చేసేసుకుంటారన్నమాట. ఈ రోజైతే మా అమ్మల తల్లి ఒక్కతే కూర్చొని చేస్తుంది కదా, ప్రతిరోజు అయితే వాళ్ళ అన్నయ్యని కూడా పక్కన కూర్చోపెట్టుకొని ఇద్దరు పెట్టుకుంటారనమాట. వాళ్ళ అన్నయ్యకి కూడా పెట్టేస్తుంది బొట్టు. ఇక ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను నేను. కర్రీ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయలేదని చెప్పేసి అన్నాను కదా. ఇక తోటకూర ఉంటే దాంతోనే తినేసాము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ కాగానే ఇక అన్నం అంతా ఒక బౌల్లో పెట్టేసి ఇక మళ్ళీ బౌళ్ళన్నీ కూడా తోమేశాను. ఎక్కువ బౌళ్ళు అయితే ఉండయి అన్నమాట. కొన్ని బౌళ్ళు ఉంటేనే తోమి ఇలా స్టాండ్లో అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నైటే తోమేస్తాను బౌళ్ళన్నీ కూడా, పడుకునే ముందే తోమేస్తాను బోళ్ళన్నీ కూడా. ఇక తెల్లవారైతే ఏముండవు బోళ్ళు ఎక్కువగా, మళ్ళీ తిన్నయే ఉంటాయి అన్నమాట. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చిన్నూస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. Bye bye.